Hi friends, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నాను ఫ్రెండ్స్. ఈరోజు మన వీడియో వచ్చి, ఈ రోజుల్లో అధికంగా అందరూ లావుగా ఉంటున్నారు, అధికంగా బరువు, చాలామంది చాలా రకాలుగా బరువు వల్ల ఇబ్బంది పడుతున్నారు. లావు వల్ల వాళ్ళకి మంచి టిప్ అని చెప్పొచ్చు ఇది. అది ఏంటంటే మెంతి కూర. మెంతి కూర తింటే ప్రోటీన్లు, కొవ్వు, కార్బోహైడ్రేట్లు, iron, calcium, sodium, potassium, magnesium, phosphorus, zinc, కాపర్లు చాలా బాగుంటాయి ఈ మెంతికూరలో. అలాగే విటమిన్ ఏ, సి, సి, డీలు కూడా ఉంటాయి. దీనివల్ల చాలా హెల్త్కి చాలా మంచిది. అలాగే మెంతికూర తినటం వల్ల గ్యాసు, అజీర్తి, పొట్టలో ఉబ్బరం వంటి సమస్యలు ఎక్కువగా వస్తుంటాయి. కాబట్టి ఎక్కువగా కాకుండా వారానికి రెండు సార్లు మెంతికూర తింటే కడుపు నొప్పి, మలబద్ధకం వంటి సమస్యల నుంచి ఉపశమనం పొందవచ్చు. అలాగే పేగులకి మంచి హెల్త్ అనమాట. పేగులు ఫుల్గా క్లీన్ చేసేస్తాయి. అలాగే మెంతికూరలో పీచు పదార్థాలు జీవ జీర్ణక్రియను పెంచుతుంది. దీనివల్ల క్యాలరీలు కరిగి బరువు తగ్గే అవకాశం ఉంటుంది. సో బరువు తగ్గే వాళ్ళకి ఇది మంచి డైట్ బాగుంటుంది. ఇది దీన్ని యాడ్ చేసుకోవచ్చు. మెంతి కూరను ఆహారంగా తీసుకోవడం వల్ల చెడు కొలెస్ట్రాల్ తగ్గి మంచి కొలెస్ట్రాల్ పెరుగుతుంది మన బాడీలో. సో మంచి ఫ్యాట్ మనకు కావాల్సింది మంచి ఫ్యాట్, పోవాల్సింది వేస్ట్ ఫ్యాట్, కాబట్టి ఇది తినండి. అలాగే మెంతి కూర తినడం వలన డయాబెటీస్ ముప్పు తగ్గుతుంది అని చాలామంది చెప్తూ ఉంటారు కదా. సో అధ్యయనాల్లో కూడా తేలింది ఇదే, మెంతి కూర తింటే చాలా మంచిది. సో మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for the watching friends.